హాయ్ అండి, అందరికీ నమస్తే. బ్రెడ్తో చేస్తున్నాను. బ్రెడ్ ముక్కలు కస్టర్డ్ పౌడర్ తీసుకోవాలి. బ్రెడ్ను చిన్న చిన్న ముక్కలుగా కోసుకోవాలి. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని నెయ్యి వేసుకొని బ్రెడ్ ముక్కలను వేసుకొని వేగనివ్వాలి. బ్రెడ్ ముక్కలు వేగిన తర్వాత బ్రెడ్ ముక్కలను తీసివేసి ఒక గిన్నె పెట్టుకొని పాలు పోసుకొని పాలు మరగనివ్వాలి. పంచదార వేసుకోవాలి. రెండు యాలుక్కాయలను వేసుకోవాలి. ఒక స్పూన్ కుంకుమ పువ్వును కూడా వేసుకోవాలి. మూడు స్పూన్లు కస్టర్డ్ పౌడర్ వేసుకొని కలుపుకోవాలి. కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని బ్రెడ్లో పోసుకోవాలి. చాలా టేస్ట్గా ఉందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.